సో గౌతమ్తో ఆ బ్రదర్ బాండ్ రావడానికి రీజన్ ఏంటి?
Very nice. I don't know, suddenly కొంచెం ఒక మంచి బాండ్ ఫ్రమ్ డే వన్ వచ్చేసింది. He called me చెల్లి స్టార్టింగ్లోనే, అండ్ అప్పుడు కొంచెం ఎక్కువ లేదు, బట్ 2.0 వర్జన్ వచ్చిన తర్వాత నుంచి ఇంకా ఎక్కువ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో that was కొంచెం heart touching moment for me. When I shared space with Gautam, it was like I'm sharing space with my brother Jenil.
హ్మ్. హ్మ్.
So వాళ్ళిద్దరు కొంచెం చూడ్డానికి కూడా నాకు సిమిలర్ సిమిలర్గానే అనిపించేవారు. And he's taken care of me so well. అంటే ఎప్పుడైనా మేబీ మాకు పీరియడ్స్ వచ్చినా కానీ టేక్ కేర్ చేయడం కానీ, ప్యాంపర్ చేయడం కానీ, మమ్మల్ని హాట్ వాటర్ బ్యాగ్ తీసుకొని రావడం కానీ, ఆ హౌస్లో వాళ్ళకి వాళ్ళే చేసుకునే వాళ్ళు ఎవరికి కావాలి వాళ్ళు.
హ్మ్. హ్మ్.
So it is like somewhat you feel tired అని సెల్ఫిష్ మూమెంట్స్లో మనం మన కోసమే చేస్తాం. But he used to night 12 అయినా 1 అయినా 2 అయినా maybe I don't know A time అయినా నాకు ప్రోటీన్ పౌడర్ కల్పించేవాడు. సో ఒక సీరియస్గా ఒక ఫీలింగ్ వచ్చేసేది. He's been super super nice to everybody in the house.
హ్మ్. So BB వల్ల మీ లైఫ్‌లో వచ్చిన చేంజ్ ఏంటి?
చేంజ్ ఏం రాలేదు, సీరియస్లీ చెప్తున్నా, చేంజ్ ఏమీ రాలేదు.
హ్మ్. హ్మ్.
I have known life much deeper. Actually లోపల వెళ్ళే కన్నా ముందు మనం ఇది కావాలి, అది కావాలి, ఇది తింటాను, అది తింటాను, ఏదైనా కావాలంటే ఆర్డర్ చేసిస్తాను, అదంతా ఉండే టైంలో లోపలికి వెళ్ళి ఎంత ఉంది దాంట్లోనే వండాలి, ఎన్ని మసాలాలు ఉన్నాయో దాంట్లోనే యూస్ చేయాలి, ఈ టైంకి ఈ టైం ఇంతే ఉంటుంది, మీరు 1 వీక్కి రేషన్ పంపించింది అదే కూరగాయలు every week you have to use.
హ్మ్. అయ్యే తినాలి. హ్మ్. హ్మ్. హ్మ్.
15 weeks we have used same కూరగాయలు. అంటే ఇది కాకుండా మమ్మీకి అయితే మనం ఇది చెప్పేస్తాం, ఇది వద్దు అది వద్దు అని. లోపలికి వెళ్ళాక తెలిసింది క్రేవింగ్స్ ఎంత ఉన్నా you can control, because 105 days is not a silly thing.
Small thing.
And చాలా మంచిగా అనిపించింది. And yeah, thanks to my mom and dad for raising me so well కి నేను అక్కడ ఉండగలిగాను ఎన్ని రోజులు, and I could cook. So my parents have taught me only one thing, నువ్వు ఎంత ఎక్కడున్నా ఎంత ఎదిగినా సరే ఎక్కడి నుంచి వచ్చావో మర్చిపోకూడదు. అండ్ అట్లానే ఎప్పుడు ఎక్కడున్నా సరే ఏ సిచ్యువేషన్లో ఉన్నా సరే నువ్వు నీ కోసం ఏదైనా చేసుకోవచ్చు, you can వండుకోవచ్చు, క్లీన్ చేసుకోవచ్చు, ఎటువంటి నీకు ఇది రాకూడదు.
హ్మ్.
So they have raised me like that, and అందుకని I could do everything in the house. అంటే నేను ఇది చేయను అది చేయను అని నాకు ఎప్పుడు రాలేదు, ఎప్పుడు రాదు కూడా.
హ్మ్. హ్మ్.
పీస్ఫుల్లీ వెళ్ళొచ్చాను ఇంటికి. ఈ బిగ్ బాస్ హౌస్లో నాకు ఇప్పుడు కూడా కొంచెం సర్ప్రైజింగ్ మూమెంట్ లాగా అనిపిస్తుంది. శివ్కి చెప్తూ ఉంటా అప్పుడప్పుడు, శివ్ నిజంగానే నేను బిగ్ బాస్ హౌస్లో వెళ్ళొచ్చేసానా అని, because it was all like dilemma.
వెళ్ళొచ్చేయడం కాకుండా లాస్ట్ వరకు ఫినాలే ఎపిసోడ్ వరకు.
Yeah, dilemma లాగా ఉండింది.
హ్మ్.
ఎవ్రీ వీకెండ్ జస్ట్ ఒక్కటే, నేను బయటికి వెళ్ళొద్దు, because నేను I am here to prove myself and నేను నా గేమ్ ఆడుతున్నాను. మేబీ అది క్లారిటీ బయట జనాలకు వస్తుంటే వాళ్ళు ఉంచుతారు, అదే క్లారిటీతో ఉన్నాను. సో టాప్ 5లో నేను బయటికి వెళ్ళేటప్పుడు నాకు సీరియస్లీ ఒక పెద్ద షాక్ వచ్చింది. I was not expecting myself to go out at that point of time because I have played really hard and I have played my tasks. House involvement బాగుంది అందరితో.
అబ్బాయిలతో పోటీ పడి మరీ ఆడ.
What happened is లోపలికి వెళ్ళి టైమింగ్ కొంచెం అటు ఇటు అయ్యి మా స్లీప్ సైకిల్ మారి, ఫుడ్ సైకిల్ మారి, మొత్తం మతిపోయి Memory loss అయిపోయింది నాకు.
Memory loss.
సో ఇప్పుడు ఇమీడియట్గా I'm just going to a room.
హ్మ్.
ఇప్పుడు తెలుసు దేనికి పోతున్నాను, ఏం తీసుకోవడానికి వెళ్తున్నాను, నేనే మర్చిపోతున్నా. మెమరీ లాస్ అయిపోయింది నాకు. ఇప్పుడు ఫోన్ తీసుకుంటాను ఎవరికి కాల్ చేయాలని, ఫోన్ తీసుకుంటే మర్చిపోతున్నాను, సరే అని మళ్ళీ పెట్టేస్తున్నాను.
హ్మ్.
సో మెమరీ లాస్ ఎక్కువ అయిపోయింది.
హ్మ్.
ఈ కొంచెం టైం పడుతుంది, మేబీ బాదాం పప్పులు తినాలి కొంచెం, అప్పుడు బెటర్ అవుతుంది.
ఓకే. సో, 'బిగ్ బాస్' తర్వాత చాలామంది ప్రియాంక ఇంట్లో అమ్మాయిలా క్లోజ్ అయిపోయింది. అందరికీ మాక్సిమం తెలిసిపోయింది.
యా,
కానీ ఎవరికీ తెలియని ప్రియాంక ఇంకో అమ్మాయి ఉంది. ఇప్పుడంటే ఓకే, కొంచెం ఒక మంచి లైఫ్‌ని లీడ్ చేస్తున్న ప్రియాంక ఒకప్పుడు చాలా వర్స్ట్ లైఫ్‌ని లీడ్ చేసిందనే విషయం చాలా తక్కువ మందికి తెలుసు. ఎందుకు ఈ టాపిక్‌ని మీరు 'బిగ్ బాస్' హౌస్‌లో ఎక్కడా కూడా చెప్పుకోలేదు? చెప్పుకోవాలనిపించలేదా? ఒకవేళ చెప్పుకుని ఉంటే ఇంకొంచెం ఎక్కువ ఆడియన్స్ కనెక్ట్ అయ్యేవాళ్ళేమో కదా!
యాక్చువల్లీ
అంటే ఆడియన్స్ చూసే వాళ్ళకి ఎలా ఉంటుంది? మీరు వేసే డ్రెస్సింగ్ కానీ, మిమ్మల్ని చూసినప్పుడు కానీ, రిచ్ లైఫ్‌లో నుంచి వచ్చి ఉంటుంది ఈ అమ్మాయి, ఒక కోటీశ్వరరాలు అయి ఉంటుంది, డబ్బులకి ఏమీ ఇది లేదేమో, వేరే వాళ్ళకి ఓట్లేద్దాం, ఇది ఉంటుంది కదా! మీరు పడిన లైఫ్ ఎందుకు మీరు చెప్పుకోలేకపోయారు లోపల?
నేను 2-3 టైమ్స్ ఇద్దరు ముగ్గురికి చెప్పాను. అంటే నైట్ కూర్చునేటప్పుడు కానీ, మనం నార్మల్గా కూర్చునేటప్పుడు కానీ, ఈవెన్ శివాజీ సార్తో కానీ నేను చెప్పాను, నేను ఎక్కడి నుంచి వచ్చాను, ఏంటి నా లైఫ్, మా పేరెంట్స్ ఏంటి, నేను ఎక్కడ ఏం చేశాను ముందు, ఎక్కడి నుంచి నా లైఫ్ స్టార్ట్ అయింది జర్నీ, అదంతా షేర్ చేసుకున్నా.
హ్మ్. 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 హ్మ్.
ఎంతవరకు చూపించారో, లైవ్లో వచ్చిందో లేదో కూడా నాకు తెలీదు.
హ్మ్.
But yes, I have told, చెప్పలేదని లేదు.
హ్మ్.
సో మేబీ నేను అది 100 సార్లు చెప్పలేదు.
మేమెవరం చూడలేదు. ఏ ఎపిసోడ్‌లో కూడా మీరు ఎక్కడ చెప్పినట్లు అనిపించలేదు. హ్మ్.
నేను చెప్పాల్సిన ఎందుకు చెప్పుకోవద్దు అనిపించింది అంటే, first thing, I'm not a sympathy gainer.
హ్మ్.
I seriously don't like telling all these things. Maybe నేను నా వ్లాగ్స్లో షేర్ చేసి ఉంటాను కొన్ని వస్తువులు, దాంట్లో కూడా నా ప్రాపర్ లైఫ్ యాక్చువల్లీ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది ఎవరికి తెలీదు.
హ్మ్.
Because సింపతితో పైకి రావాలని నేను ఎప్పుడు కోరుకోలేదు. Because I had a nice play, I had a nice game. నేను మంచిగా స్ట్రెంగ్త్తో నా స్ట్రాంగ్, నేను ఇమోషనల్ అయ్యి ఏడ్చి మరి నేను ఓట్స్ తెప్పించుకోవాలని ఎప్పుడు అనుకోలేదు. సో మేబీ అది చేసుంటే బాగుంటుందని చాలామంది కోరుకున్నారు. బట్ నేను అట్లాంటి Priyanka is not like that who wants to cry and get votes, అందువల్ల చెప్పుకోలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ నా లైఫ్ యాక్చువల్లీ స్టార్ట్ అయింది మేము మా పిన్ని వాళ్ళ క్లోత్స్ కానీ, లేకపోతే మా కజిన్ సిస్టర్ వాళ్ళ క్లోత్స్ కానీ, మేము అంటే వాళ్ళు వాడిన క్లోత్స్ వాళ్ళు పడేస్తారు కదా, ఆ టైంలో ఆ క్లోత్స్ తీసుకొని మేము యూస్ చేసిన రోజులు ఉన్నాయి. ఇప్పుడు కూడా రీసెంట్ టైమ్స్లో I think maybe till Mounaragam నేను సీరియల్ స్టార్ట్ చేసిందే యాక్చువల్లీ మంత్లీ శాలరీ వస్తుంది నాకు అని, నా ఫ్యామిలీకి కొంచెం స్టెబిలిటీ వస్తుంది. మూవీస్ కోసమే ఆగితే చాలామంది మూవీస్ నుంచి సీరియల్ ఎందుకు వెళ్తున్నావు, సీరియల్ నుంచి జనరల్గా మూవీస్కి వెళ్తారు కదా, you have a nice future, you can wait చాలామంది చెప్పారు. బట్ ఇంటి పరిస్థితులు అట్లా ఒప్పుకోదు కదా.
హ్మ్.
సో ఫర్ that reason మూవీస్ను మానేసి, because A movie ఎప్పుడు వస్తుంది తెలీదు. I waited for some nice scripts. ప్రతీది మంచి స్క్రిప్ట్ ఉండాలని లేదు. అఫ్ కోర్స్ వాళ్ళ అన్నదాత మాకు, మనం ఏం చెప్పుకోవద్దు దాని గురించి. But I have got good people in life and Mounaragam suddenly came into my life. నేను చాలా వద్దు అనుకున్నా అది నన్ను స్టిక్ అయి ఉండింది and it was a life saviour for me. ఈరోజు నేను ఇట్లా నుంచున్నాను అంటే it's because of Mounaragam. So I can never forget. నేను ఆ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను ఆ మౌనరాగంది, స్టార్ మాది and especially my producers. So they stood with me, they stuck with me that ఈ అమ్మాయి కావాలి ఈ క్యారెక్టర్కి. అండ్ ఈ అమ్మాయిని చాలా మంది మా తెలుగు ప్రజలు ఒప్పుకున్నారు. చాలా క్యూట్గా like 1 month starting pilot shoot చేసేటప్పుడు నేను ఎవరు అని ఎవరికి తెలియదు. రాజమండ్రిలో we were shooting గోదావరి దగ్గర.
హ్మ్.
1 మంత్ తర్వాత నేను వస్తున్నాను after the telecast and everybody is like hey Ammulu Ammulu అని. నిజంగానే నా దగ్గరకు వచ్చి ఏడ్చేవారు దట్ తనకు నిజంగానే అమ్మాయికి మాట రాదు అది ఇది. నేను మాట్లాడితే ఏడ్చుకునేవాళ్ళు, అయ్యో పాపం నేను నిజంగా నీకు మాట రాదు అనుకున్నా అంటే ఆ ఇమోషన్ వాజ్ టచ్డ్. నాకే ఏడుపు వచ్చేది చాలా మందిని చూసి. After that my journey started and ఇప్పుడు కొంచెం స్టేబుల్ అవుతున్నాం. And whatever we're in a platform, reality షోలో ఉన్నాము. చాలామందికి బిజినెసెస్ ఉంటాయి బయట, డిజైనర్స్ ఉంటారు, కొలాబరేషన్స్ ఉంటారు. వాళ్ళకి దీనికన్నా మంచి ఛాన్స్ రాదు వాళ్ళ అవుట్ఫిట్స్ని చూపెట్టడానికి. And we were wearing those outfits. వాళ్ళు పంపించిన అవుట్ఫిట్స్ మేము వేసుకుంటున్నాం తప్ప మేము అది పర్చేస్ చేసుకొని వేసుకున్న క్లోత్స్ కాదు.
హ్మ్.
So this is what is a short journey of what is happened.
But hard work pays అంటారు కదా!
Hard work pays, seriously.
అట్లా మీ లైఫ్‌లో జరిగింది.
It's been what, నేను ఇప్పుడు 25 అయిపోయాను. నేను ఇట్లా ఐస్ బ్లింక్ చేస్తే 14, I was 14 when I started my journey.
హ్మ్.
మోడలింగ్తో స్టార్ట్ చేసుకున్న. మా మమ్మీ నన్ను యాక్టివా మీద తీసుకెళ్ళేది ప్రతి ఒక్క చోట ఆడిషన్స్కి కానీ లేకపోతే ఏదైనా మోడలింగ్కి సంబంధించిన. అట్లాంటి టైంలో యాక్సిడెంట్స్ కూడా జరిగినాయి. ఒక బస్సు వాడు వచ్చి గుద్దేశాడు, మా మమ్మీ నేను పడిపోయాము. I was on my heels, we were going for some modelling event. చాలా చేసింది మా మమ్మీ నాకు. అండ్ దానికి ఇప్పుడు నేను ఇట్లా ఉండడమే ఉదాహరణ. I'm very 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 proud of my parents.
హ్మ్.
ఎప్పుడు నన్ను ఇది చెయ్యొద్దు ఇది చెయ్యొద్దు అని చెప్పలేదు. And I have also never degraded them. అంటే ఎప్పుడు కూడా వాళ్ళని తక్కువ చేయలేదు మేబీ నా లైఫ్లో ఇప్పటి వరకు అని నేను అనుకుంటున్నా. చేసుంటే ఒకవేళ I'm sorry మమ్మ పప్ప, but I love you, I love you so much.
Yes, thank you so much.